హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే నేను ఇంటికి వెళ్ళినప్పుడు అనమాట వ్లాగ్స్. చాలా డేస్ అవుతుంది షేర్ చేయడానికి అసలు అవ్వట్లేదు. సో ఈరోజు అయితే మీ అందరితో షేర్ చేస్తా చూడండి. మా మమ్మీ అయితే ముగ్గులు అసలు చాలా బాగా వేస్తారు. ఎందుకంటే బాగా వేసినట్టు నాకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు అసలు ముగ్గులు వేయడం రాదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే మా మదర్కి చాలా డిజైన్స్ వచ్చేస్తూ ఉంటాయి. దానిలో ఒక పాట అయినా నాకు వస్తే బాగుండు అనిపిస్తుంది. నన్ను ఎప్పుడైనా మా మమ్మీ సరదాగా ముగ్గులు వేయమంటే ఏదో కొంగలు పారినట్టు వేసినట్టు ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు కూడా అట్లీస్ట్ అలా వేరు. ఆ స్టేజ్లో ఆ రేంజ్లో అయితే నేను వేస్తాను. యాక్చువల్గా ఈ ముగ్గు డిజైన్ బాగా నచ్చిందండి నాకు, అందుకోసం కంప్లీట్గా అయితే తీసాను అనమాట. కలసంలో లోటస్ ఫ్లవర్ వచ్చినట్టు వచ్చింది కదా, చూస్తున్నారా? మీకు కూడా నచ్చిందా మా మమ్మీ వేసే ముగ్గు? ఎలా అనిపిస్తుంది? ఇవి అన్నీ కూడా నేనైతే ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియోసే అండి. సో మా మమ్మీ ఏదన్నా ఒక చిన్న ముగ్గు చూసినా మళ్ళీ దాన్ని ఇంకా క్రియేటివిటీగా ఎలా వేయాలా అని చెప్పి మరి వేస్తూ ఉంటారు. ఫైనల్ అవుట్పుట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారా మీరు కూడా? నేను కూడా చాలానే వెయిట్ చేశాను. ఇదిగో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. ఇంకా వీటికి కలర్స్ వేసేదైతే ఇంకా బాగుండేది. బట్ కలర్స్ వేసే ఫెస్టివల్, ఆ కలర్స్ వేసే టైంలో వేసింది కాదు కాబట్టి ఇది కలర్స్ అయితే మేమేం వేయలేదు. క్యాజువల్గా అయితే ఇలా ముగ్గు వేసేసాము అంతే. ఇప్పుడైతే వీటికి బార్డర్స్ కూడా వేసి ఉంటుంది చూడండి. సో బాగుంది కదా ఫైనల్గా, మీకు నచ్చిందా? నాకైతే చూడ్డానికి నచ్చింది, అందుకే క్యాప్చర్ చేశాను నేను. నా నచ్చిన దాన్ని మీ మీద రుద్దేస్తున్నట్టు అనిపిస్తుందా? సో అదనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే మా ఇంటి దగ్గర అయితే పారిజాతం చెట్టు ఉంటుందండి. రెగ్యులర్గా పారిజాతం పువ్వులు అయితే మేము కోస్తూ ఉంటాం. ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ షేర్ చేశాను. ఆ కోసిన వాటిని వాటర్లో వేసి అలా ఉంచుతాము. ఆ తర్వాత అయితే తీసి దేవుడి దగ్గర పూజకి యూస్ చేస్తూ ఉంటాము. సో చాలా బాగుంటాయి. ఎర్లీ మార్నింగ్ లేచి ఇవి పిక్ చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇవి నేల మీద పడిన పువ్వులు మాత్రమే తీయాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అదనమాట. వాటర్లో వేసి ఉంచింది కూడా బాగుంది అని చెప్పి నేను తీసాను. బాగుంటుందనే కదా అని వాటర్లో వేసి పెట్టాను అని చెప్పేసి అంది. వీటికి తోడు నేను తీసుకొచ్చి శంఖం పువ్వులు వేసానండి. ఇది కూడా ముద్ద శంఖం అనమాట, నార్మల్ శంఖం పువ్వులు కాదు. ఇక్కడ ఇవన్నీ కూడా మా ఇంటి దగ్గరే పూస్తూ ఉంటాయి. ఫైనల్లీ మా ఇంటి దగ్గర బయట చాలా మొక్కలు పెంచుతూ ఉంటాము అని ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పా. వాటిలో వచ్చిన కలర్స్ ఇవి, బిస్కెట్ కలర్ అని చెప్పేసి, రెడ్ కలర్ అని చెప్పేసి ఇవన్నమాట. ఇంకా ఇక్కడైతే సామాన్లు అన్నీ తోమేసి ఉంచారు కదా. ఎప్పుడు సాటర్డే, థర్స్డే ఇలాంటప్పుడు పర్టికులర్గా మొత్తం పూజ దగ్గర సామాన్లన్నీ తోమేస్తూ ఉంటారు. మా వాళ్ళు ఏమి యూజ్ చేయరండి, ఓన్లీ పీతాంబరి యూజ్ చేసి చేస్తారు. చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ ముందు రోజు ఆల్రెడీ పువ్వులు అన్నీ పెట్టేసి ఉన్నాయి కదా, అవన్నీ తీసి మనం కొత్తవి సర్దాలన్నమాట. ఇక్కడ నేను క్యాప్చర్ చేసేది అయితే అది. బాగుందా మా మమ్మీ వాళ్ళ దేవుడి మందిరం చూడడానికి? సో నాకు ఎప్పుడు చూసినా ఇంకా ఏవో ఉన్నాయి ఇక్కడ కొత్త ఐటమ్స్, ఇంకా చూడాలి ఇంకా చూడాలి, కళ్ళకి ఆనందంగా నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది కూడా దీపం పెట్టాక చూస్తే ఇంకా బాగుంటుంది, పూలన్నీ సదిరేసి. సో అదనమాట. ఇప్పుడు నేను మీకు అది కూడా చూపిస్తాను, మొత్తం పూలన్నీ సర్దేశాక ఎలా ఉంది ఏంటి అన్నది. రెగ్యులర్గా మా ఇంటి దగ్గర మా మమ్మీ బెల్లం పెడితే చీమలు కంపల్సరీ వస్తాయండి, బ్లాక్ చీమలు. వాటికి ఆహారం కోసం మళ్ళీ ఆ దేవుడి దగ్గర పెట్టిన బెల్లం అంతా మళ్ళీ కింద సపరేట్గా వేసి ఆ బెల్లం అంతా అలా ఉంచుతుంది. అది ఇంచుమించు ఒక 50-100 గ్రామ్స్ అవుతూ ఉంటుంది. అయినా సరే అక్కడే ఉంటుంది. లోపు అవి మేతకొచ్చి తింటూ వెళ్తూ ఉంటాయి. ఎప్పుడన్నా బాగా ఎక్కువ అవుతే మళ్ళీ తీసుకెళ్ళి ఇంకా మొక్కల్లో వేస్తూ ఉంటాం. అవి తింటూ ఉంటాయి కదా అని చెప్పేసి ఒక కార్నర్లో పెడుద్ది. ఇదైతే మా దేవుడి మందిరంలోకి తీసుకున్న లైట్ అంట. సో ఛార్జింగ్ పెట్టింది, స్నాప్డీల్లోనో మీషోలోనో తీసుకున్నా అని చెప్పారు. సో ఆ లైట్ కూడా ప్లేస్ చేసా, చూపిస్తున్నాను మీకు చూడండి. లైట్ పెట్టినప్పుడు లైట్కి ఆపోజిట్లో పెట్టి వీడియో తీయాలి కదా, నేను కొంచెం కన్ఫ్యూజ్ అవి లైటింగ్ దానిలో ఉంచి కెమెరాతో రికార్డ్ చేసా. సో లైట్ వచ్చి ఫ్లాష్లా పడింది కదా ఇక్కడ. దీపం అయితే పెట్టేశామన్నమాట. సో దీపం పెట్టిన తర్వాత చూడండి కలగా ఉందా బాగుందా. ఇక్కడ మా మమ్మీ చిట్టి గాజులు అయితే దండలా వేస్తూ ఉంటారు. మా ఇంటి దగ్గర కూడా చూసినప్పుడు చాలామంది అడిగారు ఏంటివి చిట్టి గాజులా బాగున్నాయి చూడడానికి అని చెప్పేసి. ఆ రోజు లక్ష్మీవారం అయితే సాయిబాబా పూజ కూడా చేసేసుకున్నానండి నేను. నేనైతే 11 వీక్స్ అనమాట చేసుకుంది. 11 వీక్స్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. ఎంత ఫాస్ట్గా అయినాయి అంటే ఒక్కసారి కూడా నాకు ఎలాంటి అంటే ఆగడం అన్నది ఏం లేదు, చాలా ఫాస్ట్గా అయింది బాబాగారి దయ వల్ల. బట్ ఇంకా నేను షిరిడి వెళ్ళడం కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అది కూడా చాలా ఫాస్ట్గా అవుతాయి బాగుండు, దేవుడు బ్లెస్ చేస్తే నన్ను ఫాస్ట్గా షిరిడి వెళ్ళడానికి కూడా బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ రోజు అయితే పంచహారతి ఇచ్చింది మా మమ్మీ. పంచహారతి ఇప్పించారు నాతో, నేనే ఇచ్చాను ఇక్కడ. సో నాతో ఇప్పించారనమాట. పంచహారతి ఇవ్వడానికి బొడ్డొత్తులు నేతిలో వేసి పెట్టుకున్నాయి తీసుకొచ్చి ఆ దీపంలో పెట్టి చూపించాను. దత్తాత్రేయుడికి ఇష్టము అని చెప్పేసి ఈ హారతి అయితే ఇచ్చారు. నాకు పని కట్టుకున్నంత ఎక్కువ ఏం తెలియదండి, నాకు తెలిసిన దాన్ని బట్టి మా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ బట్టి నేను చెప్తున్నాను అంతే. సో ఇదన్నమాట. ఇంకా ఇక్కడ చాలా ఉంటాయి, ఆ లోపల ప్లేట్లో చిన్న చిన్న విగ్రహాలు ఎక్కువే ఉంటాయి. నేను ఇంకా అంత పర్టికులర్గా ఏం తీయలే, ఓన్లీ ఫొటోస్ మాత్రానికే తీశాను.
మీకు ఎలా అనిపిస్తుంది మా ఇంట్లో దేవుడి మందిరం చూసి? మీకు కూడా బాగున్నట్టు అనిపిస్తుందా? ఇక్కడైతే మేము ధూపం కూడా వేస్తున్నాం. పూజ చేసినప్పుడు అలా ధూపం వేస్తూ ఉంటుంది మా మమ్మీ, థర్స్డేస్ సాటర్డే టైంలోను. మేము ధూపం అంటే ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటాయి, అది వేసి దానిలో మళ్ళీ సాంబ్రాణి వేసి వేస్తామండి. అంటే స్టిక్ కాదు, ఎప్పుడైనా ఒక్కొక్కసారి స్టిక్ యూజ్ చేస్తూ ఉంటాం. అది లేనప్పుడు నేనైతే కంపల్సరీ ఆ ధూప్ స్టిక్ కన్నా కూడా ఇదే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. సాంబ్రాణి పౌడర్ ధూపం వేస్తూ ఉంటాం. లైక్ గడ్డలు గడ్డల్లా వస్తుంది, అది తీసుకొచ్చి మొత్తం దంచి పెట్టి ఆ పౌడర్ని అయితే వేస్తాను అనమాట, నిప్పు చేసుకుని కొబ్బరి చెక్కతో అలా. సో ఇంక ఇక్కడ బాబాగారికి ప్రసాదం అయితే పులగన్నం పెట్టాం. ఆ రోజు చేసినప్పుడు మణిద్వీపం కూడా, మణిద్వీప వర్ణం కూడా చదువుతాం అనమాట. సో పారిజాత పువ్వులు అమ్మవారికి అయితే పెట్టాము ఇక్కడ. ఈరోజు హాఫ్ ఆఫ్ the video మొత్తం ఇదే ఉన్నట్టుంది. సో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత లాంగ్ తీసాను అని చెప్పేసి. ఎనివే చూడ్డానికి అయితే బాగుంది కదా. సో ఫైనల్లీ అదనమాట, పూజ అయితే జరిగింది. ఇక్కడ నేను ఫైనల్గా వీడియో తీసుకున్నా. యాక్చువల్గా పూజ అంతా అయిపోయింది. అయిన తర్వాత మళ్ళీ హారతిస్తున్నప్పుడు ఇవి కూడా నేను తీసుకున్నామా పూజా మందిరంలో ఆ కెమెరా ప్లేస్ చేస్తే అంత సరిగ్గా ఏం రాదు, అందుకోసం అయిపోయింది. అయిపోయిన తర్వాత నేనైతే రిలాక్స్డ్గా కూర్చుని ఇక్కడ కాఫీ కాదు, కాఫీయా, ఇంటికి వెళ్తే కాఫీయే తాగుతా, ఎందుకంటే మా వాళ్ళు తాగుతూ ఉంటారు, నేను కూడా టెంప్ట్ అవుతా. చెప్పా కదా కాఫీ స్మెల్ వచ్చింది అంటే టెంప్ట్ అయిపోయి కాఫీ తాగేస్తాను అని. లేదు అంటే నాకు అలవాట్లు అయితే ఏం లేదండి, కాఫీ తాగాలి, టైం అయిపోయింది, ఈ టైం అయిపోయింది, టీ తాగేయాలి అని చెప్పేసి. అది కొంచెం లక్కీ అనే అనుకోవచ్చు. ఇక్కడైతే పూరి కర్రీ అయితే చేసింది, పూరి కర్రీ చేశారు. పూరి అంటే మా చెల్లికి నాకు చాలా ఇష్టం అసలు. పూరి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారులే. నేనైతే అప్పడంలా ఫ్రై చేయించింది పూరి తింటూ ఉంటాను నార్మల్ పూరి కన్నా కూడా. నేను ఎప్పుడు తిన్నా కూడా కళ్ళకి ఇలా అద్దుకుంటూ ఉంటాను, అది ఆహా అలవాటు అయిపోయింది. సో రైస్ తిన్నప్పుడు, టిఫిన్ తిన్నప్పుడు అలా అనమాట. ఇంకా ఇది చూడ్డానికి ఎలా ఉంది, బాగుందా? ఇది అయితే నేను పర్టికులర్గా తెచ్చి మరీ వేసానండి. మా పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక చిన్న కుండీలో, అది అక్కడ కూడా ఇలానే పెద్దదైంది. మళ్ళీ తర్వాత ఇక్కడ తీసుకొచ్చాక ఇంటి దగ్గర కూడా ఇలానే పెద్దదైతే అయింది. నాకు అక్కడక్కడ ఈ చిన్న చిన్న పువ్వులు పూస్తూ ఉంటాయి, ఆ పువ్వులు చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది నాకు అది చూసుకోవడం అదనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి మా మమ్మీ జున్ను అయితే చేశారండి. జున్ను అబ్బా ఎంత ఇష్టమో జున్ను అంటే నాకైతే. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం ఒక చిన్న బౌల్లో చేసింది, పెద్ద దానిలో చేసింది. మేము ఎప్పుడు జున్ను తిన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకునే తింటాం. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా జున్ను అసలు తిననే తినలేమండి, మా వల్ల కాదు కూడా. సో ఇదన్నమాట. ఇక్కడ ఏంటి అంటే రెగ్యులర్గా ఇది ప్యూరిఫైయర్ కదా, దీనిలో వాటర్ పట్టి మా అమ్మ అయితే ఇక్కడ కుండ ఉంది చూసారా, మట్టి కుండ. మట్టి కుండలో అయితే పోసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఆ మట్టి కుండలో ఏముంటుందో చూపించిన, రాగి స్పూన్ ఒకటి, వెండి ప్లేట్ ఒకటి ఉంటుంది అనమాట. ఈ వాటర్లో ఉంటే మంచిది అని చెప్పేసి మా వాళ్ళైతే ఇలానే ప్యూరిఫైయర్ నుంచి డైరెక్ట్గా పట్టుకుని ఏం తాగరు. కుండ అనమాట. ఇదివరకు రాగిది పెట్టుకునేవారు. రాగిది ఇది కొంచెం హాట్గా ఉంటుందని చెప్పేసి మేమైతే ఫ్రిడ్జ్ వాటర్ అస్సలు వాడమండి. సో దాని కిందకు మమ్మీ స్టాండ్ కూడా మరి కొన్నది, పాట్ పెట్టుకున్నారనమాట. ఇక్కడ మా గ్రాండ్ మదర్ ఏం చేశారు అంటే బకెట్కి హోల్ పడిందని బెల్లం వేసి అయితే ఆ హోల్ని పూడుస్తున్నారు. మీలో ఎంతమందికి తెలుసు బకెట్ ఎప్పుడన్నా చిల్లు పడితే ఇలా పూడ్చొచ్చు అని చెప్పేసి. సో ఇది వచ్చేటప్పటికి మెయిన్ జున్ను ఇది. ఇందాక మిగిలిన పాలు ఉంటే దానిలో వేసి పెట్టారు. అది ఇది ఫుల్గా కుక్ చేసిందనమాట. ఫుల్గా అంటే ఫుల్ బౌల్ నిండా చేసింది ఇది. అది మిగిలిన పాలు వస్తే పెట్టింది. అది ఆల్రెడీ మనం తినేస్తున్నాం, ఇది ఇంకా బయటే ఉంది, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నారనమాట. అది ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పుడు మా మమ్మీ ఇలా ఓట్స్ అవి కూడా పెట్టుకుంటూ ఉంటారు ఒక్కొక్కసారి ఈవినింగ్ టైమ్స్లో కానీ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఓట్స్ ఇలా ఫ్రూట్స్ అవి తీసుకుంటూ ఉంటారు. ఖర్జూరం ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. మేము ఇది మేబీ నైట్ డిన్నర్లోకి తీసుకున్నాం అనమాట. నా డ్రెస్ బట్టి గుర్తుపట్టి చెప్పాను నేను. మాకు చాలా రైస్ తినడం అయితే పెద్ద ఇష్టం ఉండదండి. చాలాసార్లు మేము రైస్ స్కిప్ చేస్తూ ఉంటాం. చేసి టిఫిన్ అని, ఇలా ఓట్స్ అని, కార్న్ఫ్లెక్స్ అని అలా డిఫరెంట్ స్టైల్లో అయితే తింటూ ఉంటాం. రెగ్యులర్గా తినే భోజనం అంటే మా ఇంట్లో ఎవ్వరికి పెద్ద ఇష్టం ఉండదు, చిన్నప్పటి నుంచి అంతే. ఇక్కడైతే మేము కిరాణా స్టోర్కి వచ్చాము. కిరాణా స్టోర్లో ఏం తీసుకున్నాము అంటే సో మినువులు ఉన్నాయి చూసారా, మినువులు అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ మినువుల్లో మట్టి బిడ్డలు ఏమన్నా ఉన్నాయా అని మా గ్రాండ్ మదర్ అయితే వెతుకుతున్నారు. నేను ఉంటాయా అని షాక్ అయ్యాను. బట్ ఫైనలీ మట్టి గడ్డలే కాదు, చిన్న చిన్న శంఖాలు, శంఖాలు అంటారు కదా, శంఖాల నత్తడొల్లల ఏవో నాకు అంత క్లియర్గా తెలియట్లేదు. సో శంఖాలే చూసారా, చిన్న చిన్న ఉన్నాయి, ఎంత చిన్న ఉన్నాయో. ఎర్లీ మార్నింగ్ కూర్చుని ఏరుతుంటే ఉంటాయా అని చెప్పేసి అన్నాను. కొంచెం సేపటికి చూసినట్టయితే ఇక్కడ పుల్లలు చిన్న చిన్నవి ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఈసారి మీరు ఎప్పుడైనా కొనుక్కున్నప్పుడు డెఫినెట్గా అయితే ఏరి వాడుకోండి అని ఒక సజెషన్ అయితే ఇవ్వగలను నేను.
ఎంత మంచి క్వాలిటీ అవనివ్వండి, ఇలాంటివి అయితే ఈ ఐటమ్స్లో ఉంటానే ఉంటాయి అని చెప్పేసి నాకు అనిపించింది. తను చాలాసేపు అయితే ఏరారనమాట. మా బాబు అయితే ఉడత సాయం చేద్దామని వాటిని మొత్తం గిరగిర తిప్పాడు. వాడే కాదు, నేను కూడా అలానే చేస్తున్నాను అనమాట. ఇవైతే ఏరేసినాయి. సో ఏరేసిన వాటిలో ఏముండవు కాబట్టి ఏమీ కనిపించలేదు ఇక్కడైతే. సో ఇంట్రెస్టింగ్గా ఉందా మీకు వీడియో? ఎలా ఉంది, ఎలా అనిపించింది, ఏంటి? ఈసారి మా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నేను వ్లాగ్స్ తీనా వద్దా అన్నది మీరైతే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. Thank you very much for watching this video.